హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజైతే నువ్వులు పచ్చి పులుసు పులగం అయితే చేయబోతున్నానండి. నువ్వులు పచ్చి పులుసుకు కావాల్సినవి చూడండి. నువ్వులు, పచ్చిమిరకాయలు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, చింతపండు, నూనె. పచ్చి పులుసు తాలింపు పెట్టుకోవడానికి ఎండుమిరగాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు, కరివేపాకు. పచ్చిమిరపకాయలు అయితే నూనె వేయకుండా నేనైతే వేపేసుకుంటున్నాను. తర్వాత నేను తాలింపు పెట్టుకుంటాను పచ్చి పులుసుని. పచ్చిమిరపకాయలు అయితే దోరగా అయితే వేగిపోయి ఇప్పుడు నేను నువ్వులు అయితే వేసేసుకుంటున్నాను. ఇప్పుడు నేను నువ్వులు అయితే వేపేసుకుంటున్నాను. మనకు నువ్వులు అనేది చాలా మంచిది ఆరోగ్యానికి. కాళ్ళ నొప్పులు, నడుము నొప్పి ఉన్న వాళ్ళకి నువ్వులు తింటే ఎముకలు అనేవి గట్టిపడతాయి, చాలా మంచిది మనకు నువ్వులు అనేది. నువ్వులు అనేది మనం ఇలా దోరగా వేపుకుంటే మనకు నువ్వులు పచ్చి పులుసు అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మా ఊర్లో అయితే పచ్చి పులుసు చాలా స్పెషల్ మాకు. ఉల్లిపాయలు కూడా వేపుకుంటున్నాను నేను. జీలకర్ర ఏదో లైట్గా వేపుకుంటే చాలు, బాగా మాడిపోను మన పచ్చి పులుసు అనేది రుచిగా ఉండదు. జీలకర్ర ఎల్లుల్లిపాయలు కూడా వేగిపోయి ఇప్పుడు నేను దించేసుకుంటున్నాను. ఇప్పుడు నేను నువ్వులు, పచ్చిమిరకాయలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయలు ఇవైతే చల్లారాక నేనైతే మిక్సీ పట్టుకుని వస్తాను. ఇదిగోండి, నేనైతే పచ్చిమిరపకాయలు, నువ్వులు, ఎల్లుల్లిపాయలు, జీలకర్ర అయితే ఇలాగైతే మిక్సీ పట్టుకున్నాను. బాగా మెత్తగా అనేది మనము మిక్సీ పట్టకూడదు, మనకి పచ్చి పులుసు అనేది టేస్టీగా ఉండదు. ఇప్పుడు నేనైతే చింతపండు అయితే పిసుక్కుంటున్నాను.
మనకి చింతపండు పులుసు అనేది మనకి చిక్కగా ఉండాలి. అప్పుడు మనకి నువ్వుల పచ్చి పులుసు టేస్టీగా వస్తుంది. ఇప్పుడు నేను ముందుగా మిక్సీ పట్టుకున్న ఇదైతే ఇందులో అయితే వేసేసుకుంటున్నాను. మొత్తానికి అయితే కలిపేసుకున్నాను. మనకి ఇలా చిక్కగా ఉంటేనే నువ్వుల పచ్చి పులుసు అనేది బాగుంటుంది. ఇప్పుడు నేనైతే సాల్ట్ అయితే వేసుకుంటున్నాను ఇందులో. పచ్చి పులుసు అయితే ఇప్పుడు నేను తాలింపు పెట్టుకుంటున్నాను. నూనె అయితే పోసుకుంటున్నాను తాలింపు పెట్టుకోవడానికి. వెల్లుల్లిపాయలు అయితే వేసేసుకుంటున్నాను. జీలకర్ర అయితే వేసేసుకుంటున్నాను. ఎండుమిరగాయలు అయితే వేసేసుకుంటున్నాను. కరివేపాకు వేసేసుకుంటున్నాను. ముందుగా నేను చేసుకుని పెట్టుకున్న పచ్చి పులుసు అయితే ఇందులో పోసేసుకుంటున్నాను. పచ్చి పులుసు అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దించేసుకుంటున్నాను.
పులగానికి అయితే నేనైతే అర కేజీ బియ్యం అయితే తీసుకున్నాను. పావు కేజీ బొబ్బరిపప్పు అయితే తీసుకున్నాను. ముందుగా నేనైతే బొబ్బరిపప్పు అయితే వేపుకుంటున్నాను. ఈ బొబ్బరిపప్పు మనం వేపుకోవడం వల్ల మనకి పులగం అనేది రుచిగా ఉంటుంది. ఇప్పుడు నేను బియ్యం అయితే కడుక్కుంటున్నాను. పదిహేను నిమిషాలు అయితే నేనైతే ఈ బియ్యం అనేది నేను నానబెట్టుకుంటున్నాను. బొబ్బరిపప్పు అయితే ఏగిపోయింది. ఇప్పుడు నేనైతే దించేసుకుంటున్నాను. మనకి ఇలాగ దోరగా అనేది ఏగితే బొబ్బరిపప్పు మనకు పులగం అనేది రుచిగా ఉంటుంది. పప్పు కూడా నేను పదిహేను నిమిషాలు అయితే నానబెట్టుకుంటున్నాను నీళ్ళు పోసుకుని. పులగం వండుకోవడానికి నేనైతే నాలుగు లోటాలు మంచినీళ్ళు అయితే తీసుకుంటున్నాను. ఎసరైతే పెట్టేసుకున్నాను, మూత అయితే వేసుకుంటున్నాను. పదిహేను నిమిషాల తర్వాత పప్పు చూడండి ఎంత బాగా నానిపోయిందో. ఇప్పుడు నేను ఎసరులో పప్పు అయితే వేసుకుంటున్నాను. మన పప్పు అయితే గమ్మున ఉడకదు కాబట్టి ముందు మనం పప్పు వేసుకోవాలి, తర్వాత మనం బియ్యం అనేది వేసుకోవాలి.
పప్పు అయితే వేసేసుకున్నాను. పప్పు అయితే ఉడకనివ్వాలి. ఇప్పుడు నేనైతే మూత వేసుకుంటున్నాను. పప్పు అయితే ఉడకలేదు. బొబ్బరి పప్పు అయితే ఉడికిపోయిందండి. ఇప్పుడు నేను బియ్యం అయితే వేసేసుకుంటున్నాను. నేను ఎసట్లో బియ్యం అయితే వేసేసుకున్నాను.
కొబ్బరి పచ్చి పులుసు.
పులగం అయితే దగ్గర పడింది. ఇప్పుడు నేనైతే టేస్ట్గా ఉండడానికి నేనైతే ఉప్పు అయితే వేసుకుంటున్నాను. పులగం అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను దించేసుకుంటున్నాను.
నువ్వు పప్పు పచ్చి పులుసా? ఓకే.
కాలిపోతుంది. ఓ వండు కాలిపోతుంది. అక్క, పులగమను నువ్వుల పచ్చి పులుసు ఎలాగుంది?
బాగుందమ్మా, బాగుంది.
బాగుందా?
కొంచెం గట్టిగా అనాలి.
చాలా బాగుంది. నువ్వుల పచ్చి పులుసు పులగం అయితే మా పల్లెటూర్లకి ఇది చాలా స్పెషల్ అండి.